Damn it.
ఏంటిటా?
కుండబద్దలు కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, Pawan Kalyan బుద్ధి ఏమాత్రం మారలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందన్నట్టుగా పవన్ తన పాత బుద్ధినే తిరిగి మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉన్నాడు. ఎవరి మీదనైనా సరే లోపల కోపం పెట్టుకోవటం, దాన్ని బయటకు వేరే రకంగా ఎక్స్ప్రెస్ చేయటం, లేదు తనకున్న ఈ కోపాన్ని మరొక రూపంలో చూపించటం. గతంలో మరి ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా జరిగిన 2-3 విషయాలను మనం ఒకసారి ఇక్కడ గుర్తు తెచ్చుకుంటే, ఈ రోజున థియేటర్ల పైన దాడులు జరుగుతాం వెనుకున్న Pawan Kalyan అసలు ప్లాన్ ఏమిటి అనేది పూర్తిగా అర్థమైపోతుంది. అలాగా అర్థం ఏదైనా కాలేదు అని అనుకుంటే ఇక అది Pawan Kalyan ఫ్యాన్స్కి కానీ మిగతా వాళ్ళకి కానీ మనం చెప్పేది ఏమీ లేదు. అసలు ఏం జరగబోతోంది, ఏమి ఆశించి Pawan Kalyan ఇప్పుడు ఈ థియేటర్ల పైన దాడులు చేపిస్తూ ఉన్నాడు అనేది పూర్తిగా ఈ వీడియోలో సవివరంగా వివరిస్తాను. Pawan Kalyan బుద్ధి ఇంకెప్పటికీ కూడా మారదు అనేది పూర్తిగా అర్థమైపోయే విధంగా సహేతుకమైన కారణాలు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. నచ్చలేదు అని అంటే నిర్మోహమాటంగా డిస్లైక్ నొక్కండి, ఏం పర్వాలేదు. Pawan Kalyan ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు ఆల్రెడీ డిస్లైక్లు నొక్కటానికి. కాకపోతే నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, వదిలిపెట్టొద్దు. మరి Pawan Kalyan గతంలో 2-3 మాటలు గుర్తు చేసుకుంటే కనుక, కాకినాడ పోర్టుకెళ్ళి సీజ్ the ship, దాని వెనుకున్న అసలు రహస్యం ఏమిటి? ద్వారంపూడితోటి ఆయనకున్న గొడవ, అక్కడికి ఆయన వెళ్తే రానీయలేదు లోపలికి అనే దాని మీద కానీ, లేకపోతే రేషన్ బియ్యంలో ఏం జరుగుతుంది, అసలు ఆయన మంత్రిత్వ శాఖ కూడా కాదు, పోనీ వాళ్ళ దగ్గర ఉంది, నాదెళ్ల మనోహర్ దగ్గర ఉంది ఆ శాఖ, కాబట్టి Pawan Kalyan దాంట్లో పడతాడు అని అనుకుంటే మరి ఇప్పుడు కూడా చేస్తుంది అదే. మరి వాళ్ళ మంత్రి అయిన కందుల దుర్గేష్ దగ్గరున్న ఈ సినిమాటోగ్రఫీ శాఖకు సంబంధించిన సినిమాలు కానీ, ఆ సినిమాల్లో తన సినిమా రిలీజ్ ఒకటి ఉండటం కానీ, ఆ సినిమాల పట్ల తనకున్న ప్రేమ, దాంతోపాటుగా తన మెగా కుటుంబం ఒకటి ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీలో టాప్లో నిలబడాలి అనే ఒక ప్లాను మొత్తం దీంతోనే బయటపడిపోతాయి. గతంలో మరి ఆ సీజ్ the ship ఏమైందో కూడా తెలియదు, ఆ రేషన్ బియ్యం ఎలాగ మాయం అవుతున్నాయో తెలియదు. ఈ రోజుకి కూడా రేషన్ బియ్యం అమ్ముకొని రేషన్ డీలర్ ఎవరన్నా ఉన్నారా? గుండెల మీద చేసుకుని ఎవరైనా చెప్పాలి. రేషన్ బియ్యం అన్యాక్రాంతం అవ్వటం లేదా, పక్క దేశాలకు వెళ్ళడం లేదా, ఆగిపోయిందా Pawan Kalyan చేసిన పనికి? ఎవరు చెప్పలేని అంశం. ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి ఎమ్మెల్యే అలా అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి అతనికి నెల నెల మామూలు రాబట్టుకుంటూనే ఉన్నారు. Pawan Kalyan సాధించింది అందులో శూన్యం.
ఈ కాకినాడ పోర్టు కాకపోతే చెన్నై పోర్టు నుంచి, లేదు అని అనుకుంటే మరొక పోర్టు నుంచి అవి పోయాయి, పోతానే ఉన్నాయి. Pawan Kalyan ఏమాత్రం ఆపలేకపోయాడు. కనీసం ఆ షిప్పును కూడా సీజ్ చేయలేకపోయారు. No seize the ship. ఇక ఆ విషయం వదిలేస్తే తర్వాత సోషల్ మీడియాలో సోషల్ సైకోలు అందరి పీచం అణచాల్సిందే, వాళ్ళందరినీ లోపల పెట్టి బుద్ధి చెప్పాల్సిందే. దాని వెనుకున్న అసలు కారణం ఏంటండి? Pawan Kalyan ని తిట్టారనా, నారా లోకేష్ని తిట్టారనా, లేకపోతే Chandrababu నాయుడిని తిట్టారనా? ఇవన్నీ కూడా కాదు. ఏదో ఒక పోస్టు దరిదాపుగా అది వర్రా రవీందర్ రెడ్డి పెట్టిందే అంటున్నారు. అందుకని ఎక్కువగా ఆయన మీదే పడ్డారు. మరి ఆ వ్యక్తినే ఫస్ట్గా అరెస్ట్ చేయటం కూడా జరిగింది. ఆ వ్యక్తి పెట్టిన ఒక పోస్టు, అంటే ఆ పోస్టు నేను సమర్థిస్తున్నానని కాదు ఇక్కడ. పోస్టు పెట్టడం ఒక దిక్కుమాలిన చర్య, అలాంటిది ఎవరూ చేయకూడదు. kundabaddalu కూడా ఎప్పుడు దాన్ని సపోర్ట్ చేయదు. కుండబద్దల్లో కూడా ఏ ఒక్కరోజు మనం బూతు మాట మాట్లాడింది పాపాన్ని పోలేదు కదా. ఈ 7 సంవత్సరాలు, 7.5 సంవత్సరాలు ఈ ప్రయాణంలో కుండబద్దల్లో ఒక బూతు మాట్లాడారు అని ఎక్కడ ఎవరు చూపించలేరు. మంచి భాష ఉంది, తెలుగు చాలా అద్భుతమైన భాష, అందులో ఉన్న చాలా పదాలను వాడుకోవచ్చు, ప్రతిదానికి ఉపమానం చెప్పగలిగిన సామర్థ్యం తెలుగు భాషకు ఉంది. దరిద్రం ఏమిటంటే ఆ తెలుగు భాష రాని వాళ్ళందరూ కూడా చాలామంది తెలుగు సినిమాల్లో పనిచేస్తున్నారు. ఇంకా ఆ విషయం తీసి పక్కన పెట్టేస్తే, Pawan Kalyan కూతురు కళ్ళనీళ్లు పెట్టుకుంది, గగ్గోలు పెట్టి ఏడ్చింది అనే దానికి హోంమంత్రి నేనైతేనా అని ఊగిపోతే ఆ రోజున మళ్ళీ సోషల్ మీడియా మీద పడి అరెస్టులు, పోసాని కృష్ణమురళి, ఇక ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి దాకా వచ్చింది. అఫ్కోర్స్ మంచి పని జరిగిందే అని అనుకున్నాం, కానీ కారణం ఏమిటి అసలు? వేరే ఇప్పుడు Janasena లో Pawan Kalyan కూతురు వదిలేస్తే ఇంకా చాలామంది ఆడకూతుర్లు ఉన్నారు. వాళ్ళందరినీ రోజుకి పచ్చి బూతులు తిట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, సోషల్ మీడియాలో వాళ్ళ సపోర్టర్స్ కానీ ఎంతమంది లేరు? వాళ్ళందరి ఏడుపు Pawan Kalyan కి ఏం కనిపించలా. మళ్ళీ ఈ రోజున వచ్చేటప్పటికి థియేటర్ల మీద దాడులు. అసలు థియేటర్ల మీద దాడులు అని అంటే మళ్ళీ ద్వారంపూడి దీని వెనకున్నాడు అని అతని మీదకి నెట్టే ప్రయత్నం ఒకటి చేశారు. కానీ నిన్ననే మరి Janasena కు సంబంధించిన ఒక నాయకుడిని సస్పెండ్ చేయటం ద్వారా అసలు అతనే ఈ థియేటర్లో మూసివేతకు పిలుపునిచ్చింది అనే ఒక దీన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. అసలు ఈ వ్యవహారం మొత్తం ఎక్కడ మొదలైంది? థియేటర్లలో ఈ పెద్ద పెద్ద సినిమాలు ఏవైతే వస్తున్నాయో దానికి మేము రెంట్కు కాకుండా పర్సంటేజ్కి మే సినిమాలను వేస్తాము అనే దాని దగ్గర ఈ గొడవ మొదలైతే, ఆ పర్సంటేజ్ దేనికి అడిగారు థియేటర్ల ఓనర్లు కానీ, లేకపోతే ఆ థియేటర్ల చేతిలో పెట్టుకున్న Dil Raju లాంటి వాళ్ళు, మరి అది Allu Aravind అయితే నాకు 15 ఉన్నాయి, సొంతగా ఒక థియేటర్ మాత్రమే ఉంది, ఇలాంటివన్నీ చెప్పుకొని ఆయన బయటపడ్డాడు. మరి ఈ డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళ అండర్లో థియేటర్లో పెట్టుకుని దానికి రెంట్కి కాకుండా మేము పర్సంటేజ్కి మాత్రమే సినిమా ఆడతాము అనే దాని దగ్గర వచ్చిన ఈ వివాదం ఇప్పుడు ఈయన Harihara veeramallu రిలీజ్ దగ్గర దాకా వచ్చి ఏదో ఈయన సినిమా దానికోసమే వాళ్ళు ఈ నాటకం అంతా ఆడుతున్నట్టుగా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజున Pawan Kalyan చెప్పలేకపోయాడు. ఇప్పుడు ఈ రోజుకి పవన్ మన తన మెగా ఫ్యామిలీయే ఈ సినిమా ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఉండాలి అని కోరుకుంటున్న Pawan Kalyan మరి చిన్న ప్రొడ్యూసర్ల గురించి ఏం ఆలోచించాడు ఆ రోజున? 15 నుంచి 20 సినిమాలు దరిదాపుగా ఉండొచ్చేమో పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యాయి. దానికి కూడా గవర్నమెంట్ ఈ రేట్లు పెంచుకునే వ్యవహారంలో వాళ్ళకి అనుమతులు ఇస్తేనే జరుగుతాయి. వాళ్ళు మాత్రం 1000, 2000 టిక్కెట్లు అమ్ముకుంటా ఉన్నారు, మనకి మాత్రం కేవలం రెంట్ మాత్రమే ఇస్తున్నారు, మనం కూడా అందులో పర్సంటేజ్ పొందాలి. ఒక కుయుక్తి ఉంది, Dil Raju లాంటి వాళ్ళ, సురేష్ బాబు లాంటి వాళ్ళ కుయుక్తులు కొన్ని ఉన్నాయి, కాదని అనటం లేదు. కానీ ఆ 15, 20 ఉన్న ఆ పెద్ద సినిమాల కంటే కూడా మరి 100, 150 సంఖ్యలో రిలీజ్ అయ్యే చిన్న సినిమాల సంగతి ఏమన్నా పట్టించుకున్నాడు ఆ రోజు Pawan Kalyan? పర్సంటేజ్కి పెద్ద సినిమాలని ఆడండి, దాంతోపాటుగా చిన్న సినిమాలకి రెంట్ తీసుకోకండి, దాని మీద కూడా పర్సంటేజ్లో ఆడండి అంటే చిన్న సినిమాలు రిలీజ్కి మరి ఎంతమంది డిస్ట్రిబ్యూటర్లు సిద్ధపడతారు చెప్పండి? వచ్చిన దాంట్లో పర్సంటేజ్ ఇవ్వటమే కదా అని చిన్న సినిమాని రిలీజ్ చేస్తారు. ఈ రోజు చిన్న సినిమా అసలు రిలీజే కష్టమై కూర్చుంది, థియేటర్లు దొరకని పరిస్థితి వచ్చింది, డిస్ట్రిబ్యూటర్లు ఆ రెంట్కే ఇస్తేనే ప్రొడ్యూసర్ని ఏదో రెంట్ కట్టమని కూడా అడుగుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. రిలీజే కష్టమైపోయిన చిన్న సినిమాలు 100, 150 ఉంటున్నాయి, పెద్ద సినిమాలు 15, 20 ఉంటున్నాయి. మరి దీన్ని గనక సాకుగా చూపించి చిన్న ప్రొడ్యూసర్లకి ఒక అవకాశం ఇచ్చిన వాడు అయ్యేవాడు కదా Pawan Kalyan. కానీ అది కూడా కాదు, తన సినిమా పర్సంటేజ్లో ఖచ్చితంగా ఈ డిస్ట్రిబ్యూటర్లకు వెళ్లకుండా అడ్డుకుంటానికి చేసిన ప్రయత్నం. దీని అంతటికి గాను థియేటర్లో మూసివేత అనే ఒక పిలుపునిచ్చారనే కారణానికి నిన్న వాళ్ళు Janasena నాయకుడిని ఒకడిని సస్పెండ్ చేసినప్పటికీ ఇప్పుడు థియేటర్ల మీద దాడి చేపిస్తున్నాడు అని అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి అందరూ తన కాళ్ళ దగ్గరకు కాళ్ళ బేరానికి రావాలని చేసిన ఒక ప్రయత్నంలో థియేటర్ల పైన దాడులు జరిగితే ఈ రోజున Pawan Kalyan చేస్తుంది ఏమిటి? తన పార్టీలో ఆ మంత్రిత్వ శాఖ ఉంది కాబట్టి అడ్వాంటేజ్ తీసుకొని ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తూ ఉన్నాడు. దీనికి కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ని ఎలాగనే సొంత నిర్ణయాలు తీసుకుంటానికి వదిలేయటమా, దాని మీద కూడా నియంత్రణ పెట్టటమా? ఈ రోజున థియేటర్లు మరి ఆ థియేటర్ల ఓనర్ అందరిలో వాళ్ళు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం కాదా? వాళ్ళని కూడా కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం లేదా? వాళ్ళకు కూడా లాభాలు రావాల్సిన అవసరం లేదా? ఇవన్నీ కూడా చూసుకోవాలి. వాళ్ళకు కూడా నష్టం కలగకుండా చేయాల్సిన పని లేదా? కేవలం తన ఈగో దెబ్బతిందనో ఇంకో దానికో. మరి గతంలో అయితే పవన్ కళ్యాణే స్వయంగా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఒక సినిమాకి ఇట్లా రేట్లు పెంచి అమ్ముకోవడానికి పర్మిషన్ కోసం వెళ్ళి కేసీఆర్ అంత సూర్యుడు వీరుడు లేడని ఆ రోజున పొగిడి వచ్చాడు.
మరి ఆ సినిమాకి ఆ రోజు తీసుకుంటే ఈరోజు మళ్ళీ వచ్చి ప్రొడ్యూసర్లు కూడా ఎవరికి వాళ్ళుగా ఈ గవర్నమెంట్ దగ్గరకు వచ్చి రేట్లు పెంచుకోవటానికి పర్మిషన్ కోసం రావటం కాదు, మరి ఈ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ చిత్ర వాణిజ్య మండలి ద్వారా రావాల్సిందే అనే దాన్ని కూడా ఈరోజు ఇన్కార్పొరేట్ చేస్తాను అని Pawan Kalyan కూర్చున్నాడంటే మళ్ళీ అక్కడ మోనోపోలిజం తీసుకొచ్చి పెడుతున్నాడు మొత్తం. మరి ఆ చిత్ర వాణిజ్య మండలిలో ఎవరుంటారు, ఆ ఎన్నుకోబడిన వాళ్ళు ఎవరు అవుతారు, మళ్ళీ వీళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. అక్కడికి వచ్చేటప్పటికి ఈ ప్రొడ్యూసర్ల తాలూకు వాళ్లే ఉంటారు. అందున ఈ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లే ఉంటారు. చిన్న ప్రొడ్యూసర్లకి చిత్ర వాణిజ్య మండలిలోనూ ఎటువంటి అవకాశం రాదు, ప్రొడ్యూసర్ కౌన్సిల్లోనూ ఎటువంటి అవకాశం రాదు. మరి డైరెక్టర్స్గా ఉన్న దాంట్లో చిన్న డైరెక్టర్లకి దానికి వచ్చే అవకాశం రాదు. మాలోనూ అంతే, ఎక్కడ పట్టినా ఈ పెద్ద అనే వాళ్లే తప్ప మరి చిన్న అనేవాళ్ళు ఎవరు లేరు. Pawan Kalyan మొన్న అడ్వాంటేజ్ తీసుకొని మరి ఈ 150-200 సంవత్సరానికి రిలీజ్ అవుతున్న ఈ చిన్న చిత్రాలని కాపాడే ప్రయత్నం చేసుంటే అందరూ మెచ్చుకుని ఉండేవాళ్ళు, kundabaddalu ఖచ్చితంగా మెచ్చుకొని ఉండేది. అందులో కేవలం తన దురుద్దేశము, తన ఉద్దేశము, తన సినిమా, తన దానికి వచ్చే లాభాలు, తన ప్రొడ్యూసర్ల బాగోగులు ఇవి మాత్రమే చూసుకున్నాడు తప్ప చిన్న సినిమాని ఎందుకు పట్టించుకోలే? చిన్న సినిమాలను కూడా పర్సంటేజ్కే ఆడండి అని ఒక మెలక పెట్టుంటే మొత్తం అందరూ ఖచ్చితంగా కాళ్ళబేరానికి వచ్చేవాళ్ళు. ఈ రోజున థియేటర్ల మీద దాడులు చేసే అవసరం ఉండేది కాదు. ఈ దాడులు వెనక కూడా Pawan Kalyan సొంత ఉద్దేశం, దురుద్దేశమే ఉంది. Pawan Kalyan బుద్ధి ఏ రోజుకి మారదింతే. ఇదే ఈరోజు kundabaddalu.